హాయ్ ఫ్రెండ్స్, బంగారం ధరలు నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ ఒక్కసారిగా అనుకోని రీతిలో పెరిగాయి. ఎక్స్చేంజ్ ధరలు మాత్రం కొద్దిగా బాగున్నాయి. ఇక మనం వివరాలకు వచ్చినట్లయితే నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి డిసెంబర్ 14, 2023 సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 269 రూపాయల 25 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వల్ల మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా 550 పిల్స్ పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 550 పిల్స్ ఉంది. 24 క్యారెట్ల బంగారం 20 దినార్ల 268 పిల్స్ ఉంది. అదే మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా 100 రూపాయలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 5760 రూపాయలుగా ఉంది. 24 క్యారెట్ల బంగారం కూడా ఒక గ్రామ్ పైన సుమారుగా 109 రూపాయలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 6289 రూపాయలుగా ఉంది. వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధర కూడా భారీగానే పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఒక గ్రామ్ పైన సుమారుగా 2 రూపాయల 50 పైసలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 79 రూపాయల 50 పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే మన భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్ ధరలకు సంబంధించిన అప్డేట్స్.